రైట్, ఇక్కడ చూస్తే వాకాటి కరుణ మాయాజాలం, కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్ల రెగ్యులరైజేషన్లో గోల్మాల్, క్రమబద్ధీకరణలో భారీ ఎత్తున ముడుపులు, అరవై ఒక్క మంది డిగ్రీ లెక్చరర్స్ పర్మనెంట్, ఒక్కొక్కరి నుంచి ఐదు లక్షలు. ఇక్కడ ఫేక్ ఫేక్ పిహెచ్డి అభ్యర్థుల క్రమబద్ధీకరణ, నలభై ఏడు మందివి నకిలీ డాక్టరేట్లే, పాత్రధారులుగా జేడీ ఆర్జేడీలు. ఇక్కడ ఫిజికల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ లోను గోల్మాల్, అరవై ఏడు మంది un unaided teaching non teaching staff permanent లోను చేతివాటం. ఇది మోడల్ కోడ్లో కోడ్ ఆఫ్ కండక్ట్ ను తుంగలో తొక్కిన వైనం. ఇక్కడ ఈ అవినీతి వెనుక నవీన్ మిట్టల్ పాత్ర. మామూలు లుచ్చలు గారు. కేసీఆర్ ఒక్కడే దొంగ కాదు, కేసీఆర్ కుటుంబమే కాదు, కేసీఆర్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి దోపిడీ. ఈయన ఈమె ఈమె ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉన్నటువంటి వాకాటి కరుణ ఆడిగా ఇక దుమ్ము దులిపింది, కనబడుతుంది ఇలా పాలన. ఈయన ఈ నవీన్ మిట్టల్ అనేతోడు మొత్తము కుమ్మేసుకున్నాడు ఇక. రైట్, వాకాటి కరుణ మాయాజాలం ఇది. కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చర్ రెగ్యులరైజేషన్ లో గోల్మాల్ చేసి పడేసింది. అరవై ఒక్క మంది డిగ్రీ లెక్చర్ పర్మనెంట్ చేసింది. మీ క్రమపద్ధతిలో భారీ ఎత్తున ముడుపులు తీసుకున్నది. ఒక్కొక్కరి నుంచి ఐదు లక్షలు వసూలు చేసింది. ఫేక్ పిహెచ్డి అభ్యర్థులకు కూడా ధృవీకరణ చేసింది. నలభై ఏడు మంది నకిలీ డాక్టరేట్లే. ఇంకేముందాడ? పాత్రధారులుగా జేడీ ఆర్జేడీలు. ఇక ఈడున్నారు చూడు, ఒకటి జేడీ ఒకటి ఆర్జేడీ, ఇక కూర్చోబడ్డారు. ఇలా ఫిజికల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ లోను గోల్మాల్ చేసిరు. ఫిజికల్ వెరిఫికేషన్ చేసినప్పుడు సర్టిఫికేట్ నకిలీదా డూప్లికేట్దా ఒరిజినల్ అని చూడవానా మనం? తీసుకుపోయి లోపల వీళ్ళందరినీ. అరవై ఏడు మంది అనేది టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఇక పర్మనెంట్ లోను చేతివాటం చేసి model code code of conduct తుంగలో తొక్కినటువంటి వైటం. ఈ అవినీతి వెనక నవీన్ మిట్టల్ దొంగలు. ఈ నవీన్ మిట్టల్ గారిని వీళ్ళందరూ ఈ ఐఏఎస్ లో ఇప్పుడు నవీన్ మిట్టల్ అయితే తెలంగాణ సొమ్మంతా దోసుకు తిన్నాడు. వాకాటి కరుణ మంచిది మంచిది అంటే మొత్తం కందం కింద మీద చేసింది. తీసుకుపోయి మొత్తం మీద కేసు పెట్టి లోపల వేయాల్సింది. కాంట్రాక్టర్ అధ్యాపకులను క్రమబద్ధీకరించాలంటే పిహెచ్డి తప్పనిసరిగా పూర్తి చేయాల్సింది ఉంటుంది. కానీ అరవై ఒక్క మంది కాంట్రాక్టర్ అధ్యాపకులు రెగ్యులర్ అయితే అందులో సుమారు నలభై ఏడు మంది ఫేక్ పిహెచ్డీలతో ఉద్యోగం చేరినట్టు సమాచారం. ఇందుకోసం వారు నార్త్ ఇండియా నుంచి దొంగ పిహెచ్డి పట్టాలను తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. అయిపోయా. అయినా బుద్ధి లేదు, నాకు జ్ఞానం లేదు, ఏం చేస్తామో నాకు అర్థం కాదు. వీళ్ళని ఈ వాకాటి కరుణ మొత్తము, ఈ వాకాటి కరుణ ఈ టోటల్ మొత్తం స్టోరీ మొత్తము మొత్తం వైరల్ చేయండి, తీసుకుపోయి వైరల్ చేయండి టోటల్గా. ఇది ఎంత ఘోరం, ఎంత మోసం అనేది గత ప్రభుత్వం లోపల జరిగినటువంటి మోసాలను మీరు ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉంది.